వివిధ ప్రభుత్వ శాఖలు, పథకాలు, సంస్థలలోని outsourcing, contract, time scale, contingent, part time, guest, piece rate, గౌరవ వేతన తదితర నాన్ రెగ్యులర్ ఉద్యోగులకు, పరిశ్రమల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగులలో సమానంగా వేతనాలు, సౌకర్యాలు అమలు చేయాలని, పర్మనెంట్ చేయాలని డిమాండ్స్ డే సిఐటియు ఆధ్వర్యంలో జరిగింది. సిఐటియు ఉపాధ్యక్షులు బి పవన్ మాట్లాడుతూ కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినా ఉద్యోగుల ఎడల వారి విధానాలు మారడం లేదని, అన్ని ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నియమిస్తూ హక్కులను కాలరాస్తున్నాయని, వెంటనే contract, outsourcing, time contingent, part time, guest, piece rate, గౌరవ వేతనం తదితర నాన్ రెగ్యులర్ ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగులలో సమానంగా వేతనం, సౌకర్యాలు అమలు చేయాలి, పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా కార్యదర్శి బి పూర్ణిమారాజు మాట్లాడుతూ ప్రభుత్వాలు ఇచ్చిన హామీ ప్రకారం అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలన్నారు. డివైఎఫ్ఐ నాయకులు వి రాంబాబు, ప్రజా సంఘాల నాయకులు I Subrahmanyam, railway box బాయ్లు నాగేశ్వరరావు, సుదర్శన్రావు, కార్మికులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులకే తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీ, వేతన దోపిడీ జరుగుతూ ఉంది. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. పని ప్రదేశంలో మహిళలపైన తీవ్రమైనటువంటి వేధింపులు, నిర్లక్ష్యాలు జరుగుతూ ఉన్నాయి. కనీస కార్మిక చట్టాల ప్రకారం ఇస్తున్నటువంటి సెలవులు కనీసం వీక్లీ ఆఫ్లు కూడా అమలు చేయని పరిస్థితి ప్రభుత్వ శాఖల్లో ఉండడం అనేది చాలా దుర్మార్గకరం. అదేవిధంగా సెంట్రల్ కార్మిక శాఖ ఇచ్చినటువంటి ఫెస్టివల్ హాలిడేస్ని కూడా అమలు చేయట్లేదు. దాంతోపాటు ఈ మధ్య కొత్తగా ప్రభుత్వ శాఖల్లోనే దీర్ఘకాలంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా రెగ్యులేట్ చేయాల్సింది పోయి పూర్తిగా ఉద్యోగుల నుంచి కూడా తొలగిస్తూ ఉన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ శాఖల్లో కూడా జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ డిమాండ్స్ డే కార్యక్రమం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి యొక్క డిమాండ్స్ని పరిష్కారం చేయాలని చెప్పి ఈ డిమాండ్స్ డే కార్యక్రమం సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.